Hi friends, DSC 2024 social beats. Friends, ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఢిల్లీ సుల్తాన్ల మొదటి రాజధాని లాహోర్. ఢిల్లీ సుల్తాన్ల మొదటి రాజధాని లాహోర్. మోటుపల్లి శాసనాన్ని వేయించిన వారు ఎవరు? గణపతి దేవుడు. మోటుపల్లి శాసనాన్ని వేయించిన వారు ఎవరు? గణపతి దేవుడు. భూమిపై అధిక ఉష్ణోగ్రత మరియు అధిక వర్షపాతం సంభవించే ప్రాంతము ఉష్ణమండల ప్రాంతము. భూమిపై అధిక ఉష్ణోగ్రత, అధిక వర్షపాతము సంభవించే ప్రాంతము ఉష్ణమండల ప్రాంతము. నల్లమల్ల అడవులలో నివసించే గిరిజన జాతి చెంచు జాతి. నల్లమల్ల అడవులలో నివసించే గిరిజన జాతి చెంచు జాతి. ఉపగ్రహాలు లేని గ్రహాలు బుధుడు, శుక్రుడు. ఉపగ్రహాలు లేని గ్రహాలు బుధుడు, శుక్రుడు. భూమి ఉపరితలంపై 2/3 వంతు ఆవరించబడి ఉంది జలావరణము. భూమి ఉపరితలంపై 2/3 వంతు ఆవరించబడి ఏమి ఉంది? జలావరణము. రాజధానులు మధ్యప్రదేశ్ భోపాల్, రాజస్థాన్ జైపూర్, కేరళ తిరువనంతపురం, బీహార్ పాట్నా. రాజధానులు మధ్యప్రదేశ్ భోపాల్, రాజస్థాన్ జైపూర్, కేరళ తిరువనంతపురం, బీహార్ పాట్నా. పునరుత్పాదక వనరులు ఏవి? బొగ్గు, పెట్రోలియము, సహజ వాయువు. పునరుత్పాదక వనరులు ఏవి? బొగ్గు, పెట్రోలియము, సహజ వాయువు. ప్రపంచంలోని మొత్తము నీటి వనరులలో మంచినీటి శాతం ఎంత? 2.5. ప్రపంచంలోని మొత్తము నీటి వనరులలో మంచినీటి శాతం ఎంత? 2.5. బయోటిక్ రిసోర్స్ అంటే ఏమిటి? జీవం ఉన్నవి, ఉదాహరణ చేపలు. బయోటిక్ రీసోర్స్ అంటే ఏమిటి? జీవం ఉన్నవి, ఉదాహరణ చేపలు. అబియోటిక్ రీసోర్స్ అంటే ఏమిటి? జీవం లేనివి, ఉదాహరణ రాళ్ళు, లోహాలు, ఖనిజాలు. అబియోటిక్ రీసోర్స్ అంటే ఏమిటి? జీవము లేనివి, ఉదాహరణ రాళ్ళు, లోహాలు, ఖనిజాలు. బయోటిక్ వనరులనగానేమి? జీవుల నుండి ఉద్భవించినవి. బయోటిక్ వనరులనగానేమి? జీవుల నుండి ఉద్భవించింది.
దక్కన్ పీఠభూమిలో ఎక్కువగా కనిపించే నేలలు నల్ల నేలలు. దక్కన్ పీఠభూమిలో ఎక్కువగా కనిపించే నేలలు నల్ల నేలలు. తమిళనాడులోని ఏ ప్రదేశం పవనశక్తిని ఎక్కువగా వినియోగిస్తుంది? నాగర్ కోయిల్. తమిళనాడులోని ఏ ప్రదేశం పవనశక్తిని ఎక్కువగా వినియోగిస్తుంది? నాగర్ కోయిల్. దాదాపు డాష్ సంవత్సరాల క్రితం భూమిపై జీవితం ప్రారంభమైంది. 350 మిలియన్ సంవత్సరాల క్రితం. దాదాపు డాష్ సంవత్సరాల క్రితం భూమిపై జీవితం ప్రారంభమైంది. 350 మిలియన్ సంవత్సరాల క్రితం. మల్చింగ్ అనగా మొక్కల మధ్యలో గల ఖాళీ స్థలములో సేంద్రియ పదార్థాలతో నిండిన పొడవైన గుండ్రటి కట్టవలే కట్టి ఉంటుంది. ఇది నేలలోని తేమను పట్టి ఉంచుతుంది. మల్చింగ్ అనగా మొక్కల మధ్యలో గల ఖాళీ స్థలములో సేంద్రియ పదార్థాలతో నిండిన పొడవైన గుండ్రని కట్టవలే కట్టి ఉంటుంది. ఇది నేలలోని తేమను పట్టి ఉంచుతుంది. కాంటూర్ బ్యారియర్స్ అనగా వాలు ప్రాంతాలలో రాళ్ళు, గడ్డి, మట్టితో వరుసగా కట్టలు కడతారు. ఈ కట్టల ముందు భాగములో నీటిని సేకరించడం కోసం కందకాలను తవ్వుతారు. కాంటూర్ బ్యారియర్స్ అనగా వాలు ప్రాంతాలలో రాళ్ళు, గడ్డి, మట్టితో వరుసగా కట్టలు కడతారు. ఈ కట్టల ముందు భాగములో నీటిని సేకరించడం కోసం కందకాలను త్రవ్వుతారు. రాక్ డ్యామ్ అనగా కొండపై భాగము నుండి వచ్చే నీటి ప్రవాహ వేగాన్ని తగ్గించడానికి రాళ్లతో కడతారు. రాక్ డ్యామ్ అనగా కొండపై భాగము నుండి వచ్చే నీటి ప్రవాహ వేగాన్ని తగ్గించడానికి రాళ్లతో కడతారు. టెర్రస్ ఫార్మింగ్ అనగా దీనిని సోపాన వ్యవసాయం అంటారు. ఏటవాలు ప్రాంతాలలో ఎడల్పైన మెట్ల ఆకారములో నేలను చదును చేసి పంటలను పండిస్తూ ఉంటారు. ఇలా చేయడం వలన ఉపరితల నీటి ప్రవాహాన్ని అలాగే నేల యొక్క కోతను తగ్గిస్తుంది. టెర్రస్ ఫార్మింగ్ అనగా దీనిని సోపాన వ్యవసాయం అంటారు. ఏటవాలు ప్రాంతాలలో వెడల్పైన మెట్ల ఆకారంలో నేలను చదును చేసి పంటలను పండిస్తూ ఉంటారు. ఇలా చేయడం వలన ఉపరితల నీటి ప్రవాహాన్ని అలాగే నేల యొక్క కోతను తగ్గిస్తుంది. అంతర పంటలు. ఈ విధానంలో భిన్న రకాల పంటలను ఒకేసారి వేరు వేరు వరుసలలో సాగు చేస్తారు. ఇది నీటి ప్రవాహాలకు నేల కొట్టుకుపోకుండా కాపాడుతుంది. అంతర పంటలనగా ఈ విధానములో భిన్న రకాల పంటలను ఒకేసారి వేరువేరుగా వరుసలలో సాగు చేస్తారు. ఇది నీటి ప్రవాహాలకు నేల కొట్టుకుపోకుండా కాపాడుతుంది. Shelter belt. కోస్తా వేడి ప్రాంతాలలో గాలి ఉధృతిని తగ్గించి తద్వారా నేల సంరక్షణ కోసం మొక్కలను వరుసగా గట్లపై నాటడం జరుగుతుంది. Shelter belt. కోస్తా పొడి ప్రాంతాలలో గాలి ఉధృతిని తగ్గించి తద్వారా నేల సంరక్షణ కోసం మొక్కలను వరుసగా గట్లపై నాటడం జరుగుతుంది. కజిరంగా నేషనల్ పార్క్ ఎక్కడ ఉంది? అస్సాం. కజిరంగా నేషనల్ పార్క్ ఎక్కడ ఉంది? అస్సాం. భారతదేశంలో నీటి మార్కెటును ఎక్కడ చూడవచ్చు? అమ్రేలి, సౌరాష్ట్ర ప్రాంతంలో ఉంది. 1,50,000 మంది నీటిని కొనుగోలు చేస్తున్నారు. భారతదేశంలో నీటి మార్కెట్ ఎక్కడ చూడవచ్చు? అమ్రేలి, సౌరాష్ట్ర ప్రాంతంలో ఉంది. 1,50,000 మంది నీటిని కొనుగోలు చేస్తున్నారు. పంట భూములలో అత్యధిక శాతం ఉన్న దేశం భారతదేశం. పంట భూముల్లో అత్యధిక శాతం ఉన్న దేశం భారతదేశం. అత్యధిక జనసాంద్రత కలిగిన ప్రాంతాలు ఏవి? నదీలోయలు. అత్యధిక జనసాంద్రత కలిగిన ప్రాంతాలు ఏవి? నదీలోయలు. ఒక వ్యక్తికి సంవత్సరానికి అందుబాటులో ఉన్న నీటి పరిమాణానికి సంబంధించి ప్రపంచంలో భారత్ ర్యాంక్ ఎంత? 133వ ర్యాంకు. ఒక వ్యక్తికి సంవత్సరానికి అందుబాటులో ఉన్న నీటి పరిమాణానికి సంబంధించి ప్రపంచంలో భారత్ ర్యాంక్ ఎంత? 133వ ర్యాంక్. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
2 గంటల పాటు కురిసిన వర్షపాతం వల్ల ఒకసారికి ఎన్ని లీటర్ల నీటిని పొదుపు చేయవచ్చు? 8000 లీటర్లు. 2 గంటల పాటు కురిసిన వర్షపాతం వల్ల ఒకసారికి ఎన్ని లీటర్ల నీటిని పొదుపు చేయవచ్చు? 8000 లీటర్లు. ప్రపంచంలో లోతైన బంగారు గని కోలార్. ప్రపంచంలో లోతైన బంగారు గని కోలార్. ఇనుప ఖనిజం పెద్ద నిల్వ ఉన్న దేశం రష్యా. ఇనుప ఖనిజం అతిపెద్ద నిల్వ ఉన్న దేశం రష్యా. బాక్సైట్ నుండి వెలికితీసే ఖనిజం ఏది? అల్యూమినియం. బాక్సైట్ నుండి వెలికితీసే ఖనిజం ఏది? అల్యూమినియం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.